ఓం అస్మద్గురుభ్యో నమః. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకి నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలా శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖ శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ప్రియ భగవద్బంధువులారా, శ్రీగుణరత్నకోశంలో అమ్మ యొక్క కళ్యాణ గుణాలని లోకానికి చక్కగా అందిస్తూ పరాశర భట్టర్ వారు ఒక 61 శ్లోకాలలో అద్భుత స్తోత్రంగా మలిచారు దాన్ని. అందులో అమ్మ యొక్క కళ్యాణ గుణాలను మనం ఏ రోజు చెప్పుకుంటున్నాము. ఈరోజు 59వ శ్లోకంలోకి ప్రవేశించాం. 59, 60, 61, ఇంకా 3 రోజులు. ఈ 59లో నైత్యానుసంధానము అని ఒక మాటని మనకి పరిచయం చేస్తారు. నైత్యానుసంధానము అంటే మన సంప్రదాయంలో ఒక గొప్ప సంప్రదాయం అది. అది అన్ని విధాల అర్హులై పాండిత్యం కలిగి ఉండి ప్రతిభ ఉండి అన్నీ తెలిసిన వాళ్ళు నాకు ఏదీ తెలియదు అని అండాన్ని నైత్య అనుసంధానము అంటారు. నిజంగా తెలియని వాళ్ళు తెలియదు అంటే అది నైత్యానుసంధానం అవదు. చాలా గొప్పవాడు, సమర్థుడు, పండితుడు అయినటువంటి వాడు నాకేమీ రాదు, అక్షరాలు రావు అని తమలో నీచత్వాన్ని ఆరోపించుకోవడాన్ని నైత్య అనుసంధానము అని అంటారు. ఆ సంప్రదాయాన్ని ఈ 59వ శ్లోకంలో మనకి చూపిస్తున్నారు పరాశర భట్టర్ వారు. ముందుగా శ్లోకాన్ని అనుసంధానం చేసుకుందాం. జ్ఞానక్రియా భజన సంపద కించినోహం ఇచ్ఛాధికార శకనానుశయానభిజ్ఞ ఆగాంసి దేవి యువయోరపి దుస్సహాని బధ్నామి మూర్ఖచరితః తవ దుర్భరోస్మి. జ్ఞానక్రియా భజన సంపద కించినోహం. దేవి అని పిలుస్తారు. ప్రతి శ్లోకంలో ఒక అందమైన పిలుపు పిలిచినట్లుగానే దేవి అని మూడవ పాదంలో అమ్మ శ్రీరంగనాయకి. ఇప్పుడు రెండవ పాదంలో ఇచ్ఛాధికార శకనానుశయాన విజ్ఞ.
ఒక అందమైనటువంటి సమాసం అండి. ఇందులో నా దగ్గర 4 విషయాలు లేవు అని చెప్తారు ఈ ఒక్క పాదంలోనూ. ఏంటంటే ఇచ్ఛ, మోక్షము కావాలి అనేటువంటి కోరిక. తర్వాత అధికార, ఆ కోరికను పొందడానికి చేయవలసిన పనికి తగిన యోగ్యత. మూడవది శకన, దాన్ని సాధించడానికి కావలసిన శక్తి. అనుసయ, ఆ చేయవలసిన కార్యక్రమాన్ని చేయలేకపోయామే అనే పశ్చాత్తాపం. ఇవి అనభిజ్ఞం తెలియని వాడిని నేను. అహం అనభిజ్ఞం మాం అని తర్వాత దాంతో అన్వయం అన్నమాట. అలాంటి నన్ను ఏమీ తెలియని వాడినే. 4 విశేషణాలు వేశారండి ఒక్క పాదంలో. ఏమిటంటే మొట్టమొదటిది ఇచ్ఛ అంటారు. ఇచ్ఛ మాత్రం కలగడం, ప్రపత్తి చేయడం, మోక్షాన్ని పొందాలి బాబు ఎప్పుడు పొందుతాను అనే తపన, అవేవి నాకు లేవు, నెంబర్ 1. తర్వాత అవి లేకపోతే పర్వాలేదు, పోనీ ఒక యోగ్యతని తెచ్చుకుందాం అంటే ఆ యోగ్యత అంతకంటే లేదు. పోనీలే శక్తిని తెచ్చుకొని యోగ్యతను తెచ్చుకుందామంటే ఆ శక్తి అంతకంటా లేదు. వీటన్నిటితో పాటు అనుసయ, పోనీ ఏం చేసినా చేయపోయినా మనిషికి కనీసం అయ్యో ఇది చెయ్యలేకపోయానే అది చెయ్యలేకపోయానే అనే పరితాపం పశ్చాత్తాపం ఉంటుంది. నాకు అది కూడా లేదు పో, అసలు ఏదీ లేదు. మోక్షం మీద కోరిక లేదు, తెచ్చుకోవడానికి తగిన అర్హత లేదు, తెచ్చుకోవడానికి కావలసిన శక్తి లేదు, అయ్యో తెచ్చుకోలేకపోయాననే పశ్చాత్తాపం లేదు, లేనే లేదు, లేనే లేదు, ఏవి లేవు లేవు లేవు. అప్పుడు జ్ఞానక్రియా భజన సంపద కించినోహం. జ్ఞానము అంటే జ్ఞానయోగం. భగవద్గీతలో భక్తి కర్మ జ్ఞాన యోగాలు చెప్పారే, అందులో జ్ఞాన అంటే జ్ఞానయోగం, క్రియ అంటే కర్మయోగం, భజన అంటే భక్తి యోగం. అకించన ఏమీ లేనివాడనైన అహం నేను. ఇది నైత్యానుసంధానము. జ్ఞానం అంటే ఏమిటో తెలియదు ముందు, అసలు కర్మ అంటేనే ఏమిటో తెలియదు. కర్మ అంటే కిం కర్మ కిం అకర్మేతి కవయోపి అత్ర మోహిత. ఏమిటి కర్మ ఏమిటి అకర్మ అని అంటే పెద్ద పెద్దలకే తెలియదని మనకి భగవద్గీతలో స్వామి చెప్పినట్లుగా అసలు ఆ కర్మ ఏమిటో ఆ యోగం ఏమిటో నాకేమీ తెలియవు. పోన్లే ఆ జ్ఞానయోగం తెలుసా? ఏమో జ్ఞానాలు కూడా ఎన్నో రకాలున్నాయంటారు, అర్ధపంచక జ్ఞానాలు ఉన్నాయంటారు, పరమాత్మని తెలుసుకోవడం జ్ఞానం అంటారు, జీవాత్మని తెలుసుకోవడం జ్ఞానం అంటారు, తెలుసుకుని ఏ మార్గం ద్వారా వెళ్ళాలి అంటారు.
అలా వెడితే వచ్చే ఫలం ఏమిటో ఒక జ్ఞానం అంటారు. ఎందుకు వెళ్ళలేకపోతున్నాం అనేది ఒక జ్ఞానం అంటారు. ఈ అర్ధపంచక జ్ఞానం కూడా నాకు అసలు ఏది తెలియనే తెలియదు. పోనీ ఏమండి, భక్తి తెలుసా? భక్తి యోగం అకించన, ఆ భక్తి అనేటువంటిది అసలు ఏమాత్రం తెలియనటువంటి నేను మరి ఏమిటయ్యా నీ పరిస్థితి? యువయోహో దుస్సహాని ఆగాంసి బద్నామి, మీ ఇద్దరూ కూడా భరించలేనటువంటి తప్పులు చేస్తున్నా. ఏం తెలియకపోయినా పర్వాలా ఒక మూల కూర్చుని ఉంటే, కానీ కూర్చోట్లేదు సరికదా. ఇంత తప్పులు ఉన్న వాత్సల్యంతో దగ్గరకు తీసుకునే మీకు కూడా విసుగొచ్చేలాంటి మహాపాపాలన్నీ నేను చేస్తూ మూర్ఖచరిత చెడ్డ ప్రవర్తన కలవాడై ఉండి తవ దుర్భరహాస్మి, మీరిద్దరూ కూడా భరించలేనంత హీన స్థితిలో నేను ఉన్నాను తల్లి అని అంటారు. హే దేవి, హే శ్రీరంగనాయకి, జ్ఞాన క్రియా భజన సంపద కించనోహం, ఇవి జ్ఞానం గాని కర్మ గాని భక్తి గాని ఏదీ లేని వాణ్ణి నేను అంటారు. మనకి నిత్యం ఆరాధనలో చదువుకుంటాం, నధర్మనిష్టోస్మి న చాత్మవేది న భక్తిమాన్. ఈ శ్లోకం ఉందే, నాకు ధర్మం తెలియదు, ఆచరణ అంతకంటే తెలియదు, భక్తి అనేది అస్సలు కూడా లేదు అని నమ్మాళ్వార్లు కూడా అదే అంటారండి. నోత్త నోన్బిలేన్ నున్నరవిలేన్, ఏ నోములు నేను నోచుకోలేదు, పోనీ ఆత్మజ్ఞానం ఉందంటే అది అంతకంటే లేదు అని. దీనిని ఏదీ లేని ఒక భావాన్ని తన యందు ఆరోపించుకొని చెప్పడం అనేది, ఒక నీచత్వాన్ని తన యందు ఆరోపించుకోవడం అనేది నైత్యానుసంధానం అంటారు. మన సంప్రదాయంలో ఒక శ్లోకం చాలా ప్రసిద్ధి, స్తోత్రరత్నంలో యామునార్యులు రచించినటువంటిది. అమర్యాద క్షుద్ర చలమతి అసూయాప్రసవభూ కృతఘ్నో దుర్మాని స్మరపరవశ వంచనపర నృశంస పాపిష్ట. ఎన్ని విశేషణాలు! ఇంకా ఆగాలి కాబట్టి ఆగారు కానీ లేకపోతే గుణాలకేం దుర్గుణాలకేం లోటు లేదు. అమర్యాద హద్దు, ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదు, ఎంతలో ఉండాలి, ఎలా ఉండకూడదు ఏమీ తెలియనటువంటి వాణ్ణి. క్షుద్ర అతి స్వల్ప జీవిని నేను. అలాగే చలమతి, ఈ బుద్ధుందే ప్రతి క్షణం అటు ఇటు పోతూనే ఉంటుంది. దేని మీద ఏకాగ్రతగా మనస్సు పెడదాము అంటే అది నాకు సాధ్యమయ్యేటువంటి విషయము కాదు. చలమతి అసూయా ప్రసవ భూహు, వీటన్నిటికంటే భయంకరమైన గుణం ఒకటి ఉందండి. అసూయ అనే పువ్వుకి పుట్టిల్లు నేను అంటారు, అందంగా చెప్తారు. ఈర్ష్య అసూయ అని రెండు ఉన్నాయే. ఇతరుల యొక్క వృద్ధిని చూడలేకపోవడం ఈర్ష్య, ఇతరుల వృద్ధిలో దోషాన్ని పెట్టి ఏం చేశాడులే, ఎందుకోసం చేసుంటాడు, అందుకోసం చేసుంటాడు అని ఒక దోషారోపణ చెయ్యడం అసూయ. ఆ అసూయ అనేది నేను పుట్టిల్లమ్మ నా మనస్సు, ఇలాంటివన్నీ ఉన్న నన్ను క్షమించు కదం అహమితో దుఃఖ జలదేహే అపారాదుత్తీర్యాని, ఇలాంటి దుఃఖ సముద్రం నుంచి నేను ఎలా దాటగలుగుతాను తండ్రి అని చెప్పి నిత్యం పెరుమాళ్ళ దగ్గర మనం నైత్య అనుసంధానం చేసుకోవాలి అని ఒక సంప్రదాయాన్ని పెద్దలు చెప్పారే, ఆ సంప్రదాయం ఈనాటి శ్లోకంలో మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇందులో ఈయన మొదట ఒక రకమైనవి 4, ఒక రకమైనటువంటివి 3 చెప్పి ఈ ఏవి కూడా నా దగ్గర లేదు అన్నారు. ఏవి ఏ 4 లేవు అన్నారంటే అసలు మోక్షం కావాలి అని నేను కోరుకుంటే కదా, నాకు అసలు ఆ కోరికే లేదు. ఏదైనా ఒక కోరికుంటే దానికి తగిన యోగ్యత సంపాదించుకోవాలి. అబ్బే, ఆ యోగ్యతను సంపాదించుకోవడంలో అస్సలు శక్తిహీనుణ్ణి అయిపోయాను. పోన్లే కొంత శక్తిని పొంది ఇవన్నీ చేద్దాము అంటే ఆ శక్తి అనేది నా దరిదాపుల్లోకి రావట్లేదు, ఆ శక్తి మాత్రమే నా దగ్గర మిగులుతోంది. పోన్లే ఇవేమీ చేయక్కర్లేదు. అయ్యో లోకంలో కర్మ ఉందిట, జ్ఞానం ఉందిట, భక్తి ఉందిట, కోరికలున్నాయిట, పోనీ ఒక్కటి కూడా చేయలేకపోతున్నానే అనే పశ్చాత్తాపం కూడా అనుమాత్రం నా దగ్గర లేదు. అంతేకాదు ఆచరణలోనూ అబ్బెబ్బే అది అస్సలే లేదండి అని. ఏమిటంటే జ్ఞాన క్రియా భజన సంపత్. జ్ఞానము అనేది జ్ఞానయోగము, క్రియ అనేటువంటిది భక్తి యోగము, భజన క్రియ అనేటువంటిది జ్ఞాన కర్మయోగము, భజన అనేటువంటిది భక్తి యోగము. ఇవన్నీ అకించన ఏమీ తెలియనటువంటి వాణ్ణి నేను అన్నారు. మిగిలినవన్నీ ఒక ఎత్తు, నాకు ఇవేవీ లేవే అని కనీసం పశ్చాత్తాపం కూడా లేకపోవడం అది చాలా గొప్ప నైత్యానుసంధానం అన్నమాట. అదేమిటంటే కన్నన్ కഴలినై నన్నుమ్మడముడైర్, కృష్ణుడి పాదాలను ఆశ్రయించే ఇష్టం ఉన్న వాళ్ళలారా అని పిలుస్తారు నమ్మాళ్వార్లు. పోదువీర్ పోదిమినో అంటుంది ఆండాళ్ తల్లి తిరుప్పావైలో. ఆ కోరిక ఉన్న వాళ్ళలారా రండి అని. కోరిక అనేటువంటిది అస్సలు లేదండి నాకు, అందులో యోగ్యత అనేది మొదలే లేదండి, శక్తి అనేది అబ్బే సున్నా, ఇంకా అనుతాపమా అసలు అలా విచారిస్తారు అన్న విషయం కూడా నాకు తెలియదు. ఇది చాలా గొప్ప లక్షణం నిజంగా. ఏం చేయలేకపోయినా పర్వాలేదు, ఏం చేయలేకపోతున్నానే అని అనుకోకుండా ఉండడం అనేది కూడా చాలా మనస్సుని రాయిలాగా చేసుకున్నటువంటి వాళ్ళకి తప్ప సాధ్యమయ్యేటువంటిది కాదు ఈ విషయం అని. ఇంకోటి ఏమిటంటే ఇచ్ఛ అధికార, శకన, అనుసయ ఈ 4 పదాల్ని వరుసగా చెప్పేసి ముముక్షత్వంలో కోరిక లేదు, అధికారం అంటే శమదమాదులు ఉండాలి, అవి నా దగ్గర అసలే లేవు. శకనము అంటే అధ్యవసాయం, దృఢత్వం, నేను చేయగలను దీన్ని, నాకు ఈ శక్తి ఉంది అని చెప్పడం, అది లేదు. అనుసయం అంటే అనుతాపం, ఇది ఎలా చేయలేకపోతున్నానే, అయ్యో ఏదైనా చేస్తే బాగుంటుందే అనేటువంటిది కూడా నా దగ్గర ఏమీ లేదు అని చెప్పడం అనమాట. అలా ఏ విధంగా కూడా మంచి అనేటువంటిది లేనివాణ్ణి, తెలియని వాణ్ణి అనడానికి అనభిజ్ఞ, ఇటువంటి వాడనైన నేను. మరి ఏం తెలుసయ్యా నీకు? యువయోరపి దుస్సహాని ఆగాంసి బధ్నామి. యువయోహ అపి, మీరు కూడా భరించలేని తప్పులు. మీరు కూడా అని అండంలో ఏమిటంటే ఎన్ని దోషాలు చేసినా కూడా వాత్సల్య గుణంతో వాటిని భోగ్యంగా ఆస్వాదించి దగ్గర చేర్చుకునే మనస్సు కలిగినటువంటి మీకు కూడా నన్ను చూసేటప్పటికీ చీ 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 అపరాధ సహస్రభాజనం, 1 2 కాదండి, ఎన్ని తప్పులు చేసేస్తున్నారో అని దేవి అని మొదలు పెడతారు, అమ్మా అని. యువయోహో మీ ఇద్దరూ కూడా భరించలేని తప్పులు చేస్తున్నాము అని దంపతులని ఇద్దరిని కూడా చెప్తారు. అంటే ఎలా చూసినా నువ్వు కాదన్నా అమ్మైనా రక్షిస్తుందనే గుణం ఆవిడలో ఉంది. ఆవిడకు కూడా అసహ్యం వేసేలాగా పోరా పో, నిన్ను రక్షించే వాళ్ళు ఎవళ్ళు లేరు అనగలిగినంత శక్తి సామర్థ్యాలు మాత్రం మాకు ఉన్నాయి అంటారు. దీన్ని అలా ఉంటే సరిపోదుట అంతటితో. మూర్ఖ చరిత అహం మూర్ఖనేన్ వందు నిన్నేన్ మూర్ఖనేన్, మూర్ఖుడనై వచ్చి నీ ముందు నిలిచా, మూర్ఖుడనై నిన్ను నిలిచా అని చెప్పినట్లుగా మూర్ఖరావారు అలాంటి వాళ్లను మూర్ఖులు అంటారు అన్నట్లుగా ఏది తెలియకపోవడం, అయ్యో నాకు తెలియలేదే అనేటువంటి పశ్చాత్తాపం కూడా లేకపోవడం వల్ల తవ దుర్భరోస్మి, నీకు కూడా నేను చేయదాటిపోతున్నానమ్మా, నువ్వు కూడా నన్నేం చేయలేకపోతున్నావు, నీ దయకు కూడా నేను పాత్రుడని కాకుండా అయిపోతున్నాను అని చెప్పడం అన్నమాట. ఇది నిజంగా అవన్నీ లేనివారా పరాశర భట్టరు అని అంటే నైత్యానుసంధానమే ఇక్కడ సమాధానము అని అర్థం. ఇప్పుడు కొన్ని పదాలు ఉంటాయి, అది నైత్యానుసంధానం అని మనం అర్థం చేసుకోక అది నిజమే అనుకుంటే చాలా పొరపాటు పడిన వాళ్ళం అవుతాం. మా చిన్నప్పుడు ఒక ఆవిడ ఉండేవారు. ఆవిడ అమ్మ అడిగేన్ గుడిసెకి రండి, అడిగేన్ గుడిసెకి రండి అనేవారు. సరే ఒకరోజు మా అమ్మ నాన్నగారులతో కలిసి వెళ్ళాం. వెడితే 7 అంతస్తుల మేడ, పెద్ద మేడ. మరి ఏమిటి రోజు గుడిసెకి రండి గుడిసెకి రండి అంటున్నారు అని అంటే, అది ఒక పద్ధతమ్మా. అహంకారం అనేది కొంచెం కూడా పొడచూపకుండా నాకింత ఇల్లుంది, నేనింత ఆస్తిపరుణ్ణి, నేనీ పని చేస్తున్నాను అనే అహం అనే భావాన్ని దూరంగా పెట్టి అకించనత్వం, ఏదీ లేదు ఏదీ లేదు, నా దగ్గర ఏదీ లేదు అని అనుకోవడమే మన యొక్క సత్సంప్రదాయము. అంటే ఎవరి దగ్గర అహంకారంగా మాట్లాడకూడదు. అయ్యో నాకేం వచ్చండి, నాకేం తెలుసండి, అది అవతల వాళ్ళు అర్థం చేసుకోలేకపోతే వీరి విషయం మారిపోతాం. అబ్బే నాకేం తెలియదండి అంటే ఏం తెలియనప్పుడు ఎందుకండి మీరు చెప్పడం అనిపిస్తుంది. అక్కడ గ్రహించే మనస్సు కూడా ఉండాలి. ఎంత వినయమో ఎంత పాండిత్యమో అంత ఉండి కూడా నాకేం తెలియదని పరాశర భట్టరు వంటి వారు అంత బాగా చెప్పారు అంటే ఆయన ఎంత పండితులో. ఆయన పాండిత్యాన్ని మనం గత 2 నెలలుగా ప్రతి శ్లోకంలోనూ వాడే పదార్థము, ఆ సమన్వయము, ఆ భావ బాంధుర్యము వీటిని బట్టి మనం తెలుసుకుంటూనే ఉన్నాం. అలాంటి ఆయన ఇవాళ నైత్యానుసంధానంలో జ్ఞానక్రియా భజన సంపదలు 4, జ్ఞానం, కర్మ, భక్తి మార్గాలు అకించన కొంచెం కూడా తెలియవు తీసి పడేశారు. ఇచ్ఛ, అధికార, శకన, అనుశయము అంటే మోక్షం కావాలనే కోరిక, కోరికకి తగ్గ యోగ్యత, యోగ్యతను సంపాదించుకునే బలం, అయ్యో ఇవేమీ లేవే అని పశ్చాత్తాపం కూడా అనభిజ్ఞ లేనివాడుగా ఉండడము. ఇవి రెండు ఒక ఎత్తు. సరే నేను ఎందుకు పనికి రాకుండా పోయాను, పోతే పోయాను, ఓ మూల కూర్చోవచ్చు కదా. అబ్బే ఆగాంసి యువయోరపి దుస్సహాని, మీ ఇద్దరూ కూడా ఫోన్లే క్షమిద్దాం అనే అనుకోకుండా చీచీచి ఇంతగా చేస్తున్నాడే అని భరించలేనటువంటి పనులన్నీ ఆగాంసి పాప రాశిని క్షణాల్లో మూట కట్టేసుకుంటూ మూర్ఖచరిత తవ దుర్భర బద్నామి అస్మి, నే ఎంత మూర్ఖ చరిత్రుడుగానో నేను ఇలాగ నా జీవితాన్ని గడుపుతున్నాను అమ్మా, అందువల్ల బద్నామి అంటే తప్పులన్నీ నేను చేస్తున్నాను తల్లి, ఇంత మూర్ఖుణ్ణి అని. తర్వాత ఏమంటారు, ఇంత నీచుణ్ణైనా సరే నువ్వు నన్ను రక్షించాలి తల్లి, నీదే భారము అని తమ నైత్యానుసంధానాన్ని ఇందులో మనకి పరాశర భట్టర్ వారు లోకానికి ఒక హితోపదేశం అన్నమాట. ఏది ఎంత వచ్చినా కూడా అబ్బే నాకు రాదు రాదు అనడం ఈ పెద్దలని చూసి తెలుసుకోండి. మనవాళ్ళ మహామునులు అనుష్ఠానానికి మారుపేరు. ఆయన అంటారు వృత్యా పశువు నరవపుహు అంటారు. నేను నా రూపం చూస్తే మనిషిలా ఉన్నాను కానీ ఈ వృత్తి ప్రవృత్తి ఆచరణ చూస్తే పశువులా ఉన్నాను అంటారు. అంత ఉత్కృష్టమైనటువంటి నిత్యానుష్ఠాన పరులు అయినటువంటి మహానుభావులు తమను తాము అలా అనుకున్నారు అంటే మనం గ్రహించాలి, ఓహో ఇలా అనుకోవాలి తప్ప నేను కాబట్టి ఇంత గొప్పగా చేస్తున్నాను అని అనుకోకూడదు అని సందేశమే తప్ప ఏమో నిజమేనేమో అని భ్రమపడతారేమో అని అమ్మా ఇలాంటి భ్రమలు కలగనీయకుండా నాలో ఇంత అజ్ఞానం ఉన్నప్పటికీ కేవలం అజ్ఞానిగా ఒక పక్కన కూర్చోకుండా మహాపాపాలన్నీ క్షణాలలో చేస్తూ మూర్ఖ రాజ్యానికే పట్టాభిషిక్తుడనై ఉన్నానే, నన్ను నువ్వు నీ వాడిగా స్వీకరించి ఆదరించి కటాక్షించి ఆ మోక్ష ఫలమేదో నువ్వే ప్రసాదించవలసినది అని పరాశర భట్టర్ వారు నైత్య అనుసంధాన కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. అంటే ఇవాళ రేపు ఇలా నైత్యానుసంధానం తర్వాత ఫలశ్రుతితోటి ఈ స్తోత్రాన్ని ముగించబోతున్నారు. ఆ విశేషాన్ని తెలుసుకుంటూ 2 రోజులు ముందుకు సాగుదాం. జై శ్రీమన్నారాయణ.
అపరాధములకు పుట్టిల్లైతిని మూర్ఖత్వముకే మరో పేరైతి దివ్య దంపతులు మీరిద్దరికి అక్కరకు రాని అల్పులమమ్మ పాపరాశినే మూట కట్టుకొని భారపు బరువే ఈడ్చెదమమ్మ అపరాధములకు పుట్టిల్లైతిని. మోక్ష పురుషార్థమందే కోరిక లేనే లేదు లేనే లేదు సాధింప కోరు అర్హత అయినా లేనే లేదు లేనే లేదు ఈప్సితమను ఈడేర్చు బలమదే లేనే లేదు లేనే లేదు ఏమీ లేదను పశ్చాత్తాపము అసలే లేదు అసలే లేదు అందుకే నిన్నే ఆశ్రయించి తిని ఆదరింపవే తల్లిరో అందుకే నిన్నే ఆశ్రయించి తిని ఆదరింపవే తల్లిరో. కర్మయోగమా లేనే లేదు లేనే లేదు జ్ఞానయోగమా మొదలే లేదు మొదలే లేదు భక్తి యోగమా తెలియదు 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 ఏమీ రాదను బాధే లేదు బాధే లేదు అందుకే నిన్నే ఆశ్రయించి తిని ఆదరింపవే తల్లిరో అందుకే నిన్నే ఆశ్రయించి తిని ఆదరింపవే తల్లిరో. అందుకే నిన్నే ఆశ్రయించి తిని ఆదరింపవే తల్లిరో, ఆదరింపవే తల్లిరో, ఆదరింపవే తల్లిరో. ఓ.